హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, మనందరికీ environment నుంచి కూడా మంచి మార్కులు వస్తాయి. అంతర్జాతీయ ఓజోన్ పొర పరిరక్షణ దినోత్సవంగా సెప్టెంబర్ 16న జరుపుకుంటారు. వాతావరణాన్ని పరిరక్షించడంలో కీలక పాత్రను పోషించే ఓజోన్ పొరను పరిరక్షించేందుకు ప్రతి ఏటా సెప్టెంబర్ 16న అంతర్జాతీయ ఓజోన్ పొర పరిరక్షణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. 2024 థీమ్ కనుక చూస్తే అభివృద్ధి చెందుతున్న వాతావరణ చర్య, అడ్వాన్స్డ్ క్లైమేటింగ్ యాక్షన్ అండి. ఇది ఒక 2024 థీమ్. మోటారు వాహనాలు పెరగడంతో మరియు పరిశ్రమల వల్ల వాయు కాలుష్యం, అధికంగా ఏసీలను వినియోగించడం వల్ల విడుదలయ్యే గ్రీన్ హౌస్ వాయువుల కారణంగా ఓజోన్ పొర క్షీణించిపోతుందని 1987లో canada లోని Montreal లో Montreal protocol ఓజోన్ పొర క్షీణతపై జరిపిన పరిశోధన సంస్థ తెలిపింది. ఓజోన్ పొరను దెబ్బతీస్తున్న పదార్థాల నియంత్రణకు గాను రూపొందించిన Montreal ప్రోటోకాల్పై ఐక్యరాజ్యసమితి సభ్యదేశాలు 1987 సెప్టెంబర్ 16న సంతకాలు చేశాయి. దీంతో 1994 సెప్టెంబర్ 16న మరో సమావేశం జరిపి ఓజోన్ క్షీణత అరికట్టాలని నిర్ణయించడంతో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 16న అంతర్జాతీయ ఓజోన్ పొర పరిరక్షణ దినోత్సవం జరపాలని ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ నిర్ణయించింది. సెప్టెంబర్ 16, 1995న ఓజోన్ పొర పరిరక్షణ కోసము ప్రపంచం మొదటి అంతర్జాతీయ దినోత్సవం నిర్వహించబడింది. సూర్యుడి నుంచి వచ్చే యూవీ కిరణాల నుండి భూమికి రక్షణగా ఉండే ఓజోన్ పొర యొక్క ప్రాముఖ్యత, ఆవశ్యకత గురించి అవగాహన కల్పించడం ఈ రోజు లక్ష్యము. పంచభూతాలు పరిరక్షించడం అవసరమనే దిశగా ఈ రోజును జరుపుకుంటారు. పర్యావరణ మార్పులపై, ఓజోన్ పొర క్షీణతపై ప్రజలకు అవగాహన కల్పించడము, అన్ని దేశ ప్రభుత్వాలు Montreal ప్రోటోకాల్ను మరింత సమర్థవంతంగా అమలు చేసి 2050 సంవత్సరానికి ఓజోన్ పొరను 1980కు ముందున్న స్థాయికి రావడం కోసము ప్రపంచ దేశాలు తమ వంతు కృషి చేయాలని ఈ తీర్మానం ఆమోదించడం జరిగింది. అడవుల నరికివేతను పూర్తిగా అరికట్టాలి, మొక్కలు విరివిరిగా పెంచాలి, యంత్రాల నుంచి వినాశకర వాయువులను విడుదల చేస్తున్న పరిశ్రమలను రక్షణ చర్యలు చేపట్టాలండి. వాతావరణాన్ని కాపాడటంలో ఓజోన్ పొర పాత్ర చూస్తే సూర్యుడి నుంచి వెలువడే కిరణాలు నేరుగా భూమిపై పడకుండా అందులో ఉండే అతినీల లోహిత కిరణాలను ఓజోన్ పొర సంగ్రహించి ప్రాణకోటికి వీటి వల్ల వాటిల్లే ముప్పు నుంచి కాపాడుతుంది. స్ట్రాటో ఆవరణంలోని ఇతర వాయువులకు సంబంధించి ఇది ఇప్పటికీ చిన్నది అయినప్పటికీ వాతావరణంలోని ఇతర భాగాలకు సంబంధించి ఓజోన్ అధిక సాంద్రతను కలిగి ఉంటుంది. ఓజోన్ పొరలో ఓజోన్ మిలియన్కు 10 భాగాల కన్నా తక్కువ ఉంటుంది. మొత్తం భూమి యొక్క వాతావరణంలో ఓజోన్స్గా సాంద్రత సగటు మిలియన్కు 0.33 భాగాలండి. ఓజోన్ పొర ప్రధానంగా స్ట్రాటో ఆవరణం యొక్క దిగువ భాగంలో భూమికి సుమారు 15 నుండి 35 కిలోమీటర్ల వరకు కనిపిస్తుంది. అయినప్పటికీ దాని మందం కాలానుగుణంగా భౌగోళికంగా మారుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఓజోన్ గురించి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.